Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో కీర్తన ఐదో వచనం, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ప్రియులారా, చాలామంది వారి జీవితాల్లో డబ్బు కాపాడుతుందనుకుంటున్నారు, పేరు కాపాడిద్ది అనుకుంటారు, కొంతమంది ఆస్తి మమ్మల్ని కాపాడుతుందనుకుంటారు, కొంతమంది పిల్లలు కాపాడుతారు అనుకుంటారు, కొంతమంది హాస్పిటల్స్ మమ్మల్ని కాపాడుతాయి అనుకుంటారు. కానీ ఇవేవి కూడా మనిషిని కాపాడలేని పరిస్థితుల్లో ఉంటుంది. బైబిల్ చెప్తుంది, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు అని. ఎంత కలిగి ఉన్నా ఏవి కూడా అక్కరలో ఉన్నప్పుడు మనల్ని కాపాడలేవు. మనం ఆరాధించుచున్న దేవుడు మాత్రమే మనల్ని కాపాడువాడు. ఈరోజు అంతయు కూడా దేవుడు తోడుగా ఉండి మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను, మీ పనిబాటల్లో అన్ని విషయాల్లో కూడా కాపాడునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదువుతున్నారో వారందరినీ కూడా మీ కాపుదల్లో, మీ రెక్కల నీడలో కాచి కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.